కొత్త చింతపండు అండి. వీటికి బొప్పట్లు తీసేస్తున్నాము. వీటికి మనము కొట్టుకొని గింజలు తీసుకోవాలి. ఇలా గింజలు తీసుకోవాలి నీట్గా. ఈ చింతపింజలు కానీ మనకు పనికొస్తాయి వేయించుకొని తింటే. మోకాళ్ళ నొప్పులు మంచిది, గుజ్జు పెరుగుతుంది. ఇవి ఒకరోజు చూపిస్తాను నేను. పండులో ఈ చింతగింజలు తీసేసుకున్నాం. ఈ చింతపిచ్చలు ఈ తోళ్ళు మందం అండి. ఇది బాగా ఏగాల ఒక పది పదహైదు నిమిషాలు. మనము వేయించుకున్న చింతపిచ్చలు ఇలా మనం రుబ్బుగుండుతో పొట్టు తీసుకోవాలి. ఇలా తెల్లగా వస్తాయి పొట్టు. పొట్టు తీసేసిన చింతపిచ్చలు ఎంత తెల్లగా ఉన్నాయో చూడండి. అబ్బా భలే ప్రాసెస్ వీటి ప్రాసెస్. మనము రోజు కొన్ని కొన్ని నానేసుకుందాం. నైట్ అంతా నానాలి. మార్నింగు మనము వీటిని తినాలి. ఇవి చింతపిచ్చలు మేము రాత్రి నానబెట్టుకున్నాము. పొద్దున్నే లేచి ఇవి తింటాం మేము. ఇవి ఆయుర్వేది, మోకాళ్ళకు మంచిది.
రేయ్, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను. లేకపోతే నేను ఎప్పుడో చంపేసేవాడిని.
మీరు ఇలా చేసుకోండి, నానబెట్టుకొని మార్నింగ్ మీరు తినండి. ఇది మంచిది మోకాళ్ళకి.
నీ పేరు ఎత్తితేనే వాడు నవ్వుతున్నాడు. చిలక నవ్వు, చిలక నవ్వు. చూడు, అరే రే రే రే, కళ్ళు కూడా మూసుకుపోతున్నాయి వాడికి. అది.
చింతపిచ్చలు రాత్రి మేము నానబెట్టుకున్నాము. మేము మార్నింగ్ లేచి తింటాము ఇవి. ఇప్పుడు ఇరవై ఐదేండ్లకే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మేము చిన్నప్పుడు గడ్డి వేసి చింతపిచ్చలు వేసి దంచేవాళ్ళము. ఇప్పుడు రోలుతో తయారు చేసుకుంటున్నాము. కాబట్టి మనము ఇవి చింతపిచ్చలు తింటేనే మంచిది.